Yadadri Bhuvanagiri జిల్లా వలిగొండ మండల పరిధిలోని రెడ్ల రేపాక గ్రామంలో పుణ్యక్షేత్రమైన భవానీ శంకర స్వామి కళ్యాణ మహోత్సవం అంగరంగ వైభవంగా గ్రామ పెద్దలు రేపాక ప్రదీప్ రెడ్డి కుటుంబ సభ్యులు మరియు గుర్రం లక్ష్మారెడ్డి కుటుంబ సభ్యులు, కమిటీ సభ్యులు పాల్గొని కళ్యాణ మహోత్సవ వేడుకలు నిర్వహించారు. 3 రోజుల నుండి రుద్రాభిషేకం, పురుష సూక్త లక్ష్మీ గణపతి హోమం, వాస్తు నవగ్రహాల పూజలు, మహాపూర్ణ హోమం గ్రామ పెద్దలు పాల్గొని నిర్వహించారు. చుట్టుపక్కల గ్రామాల నుండి అధిక సంఖ్యలో భక్తులు పాల్గొని భగవంతుని ఆశీస్సులు పొందారు. గ్రామాభివృద్ధి ప్రదాత రేపాక ప్రదీప్ రెడ్డి మీడియాతో మాట్లాడుతూ ప్రతి సంవత్సరము భవానీ శంకర స్వామి కళ్యాణ వేడుకలు ఘనంగా నిర్వహిస్తామని, గ్రామ ప్రజల కోసం ప్రజల సహకారం తీసుకుంటున్నామని మాట్లాడారు. గ్రామంలో ప్రజలు అధిక సంఖ్యలో పాల్గొన్నారు.
కళ్యాణం తర్వాత హోమంతో పాటు అన్నదాన కార్యక్రమం కూడా చాలా బ్రహ్మాండంగా జరుపుకున్నాం. తర్వాత ఈరోజు అగ్నిగుండాలతో ఈ కార్యక్రమం ముగుస్తుంది. ఈ తదుపరి ఈ రథయాత్రతో ఊరు మొత్తం తిరిగిన తర్వాత ఆ స్వామి ఆశీస్సులను అందరం కూడా ఇల్లు వాటి అందరం మొక్కి మా కోరికలను తీర్చుకుంటాం. ముఖ్యంగా యాదాద్రి జిల్లాలోనే చాలా పవర్ఫుల్ టెంపుల్ మాది. భూపాల్ రాజు ఆ రోజుల్లో నిర్మించిన రాచకొండ విజ్ఞాన.